ఆయన ఏ కార్యక్రమం చేసినా ధర్మవరంలో ఖచ్చితంగా నేను వచ్చి మీకు హెల్ప్ చేస్తానని మాకు ఎన్నోసార్లు మాట ఇచ్చారు. మరి అదేవిధంగా నేను ఇప్పుడే అడిగాను ఆయన, పెనుగొండలో కూడా ఒక I camp పెడతాం సార్. I camp ఎందుకు పెడుతున్నానంటే, మామూలుగా ఇక్కడ శంకరయ్య హాస్పిటల్తో I camp జరిగేది. ఇప్పుడు ఈ మధ్యలో అది ఈ గత సంవత్సరం నుంచోనో 6 నెలల నుంచో స్టాప్ అయింది. దాన్ని నిర్విఘ్నంగా కొనసాగిస్తాం సార్. అది ఎంత ఖర్చు అయినా మనం అందరూ కలిసి ఏదైనా చేస్తాము. లోకల్ పీపుల్ సపోర్ట్ కూడా తీసుకుందామన్నారు. ధర్మవరంలో రోటరీ క్లబ్ 1994లో ప్రారంభించబడింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఐ క్యాంపులు అయితే ఆగలేదు. కరోనాలో కూడా ఐ క్యాంపులు చేశామన్నమాట. అంటే ఐ క్యాంపులు నిర్వహిస్తూ దాదాపుగా 35,000 మందికి క్యాట్రాక్ట్ ఆపరేషన్స్ చేయించాం ఒక్క ధర్మవరం రోటరీ క్లబ్ మాత్రమే. అది రోటరీ ఇంటర్నేషనల్ అనేది దాదాపుగా 200 దేశాల్లో ఉంది. 200 దేశాల్లోనూ దాదాపుగా 12 లక్షల మంది రోటరీయన్స్తో ఇది ఎప్పుడు నిరంతరం సాగుతూ ఉంది. 1905 నుంచి నేటి వరకు అంటే 120 సంవత్సరాల చరిత్ర కలిగిన ఏకైక ధార్మిక ట్రస్ట్ ఏదైనా ఉందంటే అది రోటరీ ఇంటర్నేషనల్ మాత్రమే. మరి ఒకప్పుడు ఇక్కడ పెనుగొండలో కూడా నేను ప్రయత్నం చేశాను, ఇక్కడ రోటరీ క్లబ్ స్టార్ట్ చేయాలనే ఉద్దేశంతో మిత్రులందరూ కలిసి మీకు ఎవరైనా అవకాశం ఉంటే ఒక క్లబ్ స్టార్ట్ చేస్తాము. అది ఇప్పుడు మీకు ఒక చిన్న విషయం చెప్తున్నాను, ఒక సర్వీస్, చిన్న సర్వీస్ గురించి చెప్తాను. ఇప్పుడు ఇవంతా పర్సనల్గా మనకు ఎక్స్పెండిచర్ కూడా ఉంటుంది. రోటరీ నుంచి మన పర్సనల్గా ఏ ఆదాయం ఉండదు, మనం ఖర్చు పెట్టుకోవాల్సిందే. కాకపోతే ఇప్పుడు సర్వైకల్ క్యాన్సర్ చాలా ప్రాబ్లం అయింది పిల్లలకు, ఆడవాళ్ళకు గర్భసంచికి సంబంధించి, వెన్నుపోటుకు సంబంధించి, తర్వాత బ్రెస్ట్కి సంబంధించి క్యాన్సర్ చాలా విపరీతంగా పెరుగుతోంది. దానికి సంబంధించి ఒక ధర్మవరంలోనే మేము రోటరీ ఇంటర్నేషనల్ ద్వారా ఒక చిన్న ప్రాజెక్ట్, ఒక ప్రాజెక్ట్ చేస్తూ ఆ ప్రాజెక్ట్ నుంచి మనము 800 మందికి ఒక వ్యాక్సిన్ ఖరీదు 4000, 800 మందికి అంటే 32 లక్షలు రోటరీ ఇంటర్నేషనల్ ట్రస్ట్ నుంచి తెప్పించుకొని మేము కొంత దానికి పే చేసి చేయాలని నిర్ణయించి ఆల్రెడీ ప్రాజెక్ట్ స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ ఇయర్ లోపల అది స్టార్ట్ అవుతుంది. 800 మందికి మీరు కాంటాక్ట్ చేసుకున్నారు. అట్లాంటి అవకాశాలు మనకు సర్వీస్ చేయడానికి ఎన్నో అవకాశాలు ఉంటుంది. ఫస్ట్ ఒక క్లబ్ స్టార్ట్ చేసిన తర్వాత దానిలో లోతుగా పోతే మనమందరికీ ఉంటూ ఉంటుంది. కాకపోతే ఒక సంవత్సరానికి ఒక 15-20 వేల రూపాయలు ఖర్చు మాత్రం ఖచ్చితంగా ప్రతి మెంబర్కు ఉంటుంది. అట్లా లాస్ట్ టైం నేను నవ్యశ్రీ వాళ్ళతో ప్రయత్నం చేశాను. ఆ రోజు ఎందుకో మన తర్వాత మళ్ళీ అది మిస్ అయిపోయింది. మీరు అందరూ ప్రయత్నం చేయండి. మరి అదేవిధంగా ఇప్పుడే మన ఫరూక్ గారు చెప్పారు, మేము దాదాపుగా ప్రతి సంవత్సరము 20 నుంచి 30 మంది దగ్గర చనిపోయిన వారి ఇంటికి వెళ్ళి వాళ్ళని ఒప్పించి వాళ్ళ కళ్ళు ఇద్దరికి దానం చేస్తాం అన్నమాట. ఇది కూడా రోటరీ చేస్తుంది. రోటరీ సర్వీసెస్ చాలా ఉంటాయి. స్కూల్ పిల్లల నుంచి అందరికీ చేస్తుంది. ఈరోజు పోలియో పూర్తిగా నిర్మూలించబడిందంటే ఒక రోటరీని. మనం వేసుకునే ప్రతి చుక్క మనం వేసుకునే ప్రతి చుక్క కూడా అంటే పిల్లలకు రోటరీ ఇంటర్నేషనల్ ఇస్తుంది. ప్రభుత్వం దాన్ని మేము వేస్తున్నామని చెప్పుకుంటుంది, కాదు, మొత్తం అది రోటరీ ఫౌండేషన్ నుంచే వస్తుంది. తర్వాత ఇంకా నేను వచ్చిన విషయం వేరు, నేను రోటరీ గురించి చెప్పడం వేరు. చాంద్ బాషా గారు గురించి నాకు చాలా తక్కువ పరిచయం ఉంది. మరి అలాంటి మిత్రుడు నాకు దొరకడము నాకు చాలా గర్వకారణంగా ఉంది. ఆయన ద్వారా ముందు ముందు ఎన్నో కార్యక్రమాలు నిర్వహించడానికి నా వంతు సహాయ సహకారాలు అందిస్తానని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.